వచ్చే ఏడాది జరగనున్న ఐసీసీ టీ20 ప్రపంచకప్ 2026 కోసం కోట్లాది మంది క్రికెట్ అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఫిబ్రవరి-మార్చి నెలల్లో భారత్, శ్రీలంక వేదికలుగా జరగనున్న ఐసీసీ పురుషుల టీ20 ప్రపంచకప్ 2026 కోసం టీమిండియా ఆటగాళ్ల జాబితా ఖరారైంది. 2024 ప్రపంచకప్ గెలిచిన జట్టుతో పోలిస్తే ఈసారి టీమిండియాలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజాల రిటైర్మెంట్ తర్వాత దాదాపు 7 కొత్త ముఖాలు ఈ మెగా టోర్నీలో కనిపించబోతున్నాయి. యువ ఆటగాళ్లపై నమ్మకంతో పాటు అనుభవజ్ఞుడైన అక్షర్ పటేల్కు వైస్ కెప్టెన్ బాధ్యతలు అప్పగించడం విశేషం. ఈ ఎంపికలో యశస్వి జైస్వాల్, రింకు సింగ్ల విషయంలో తీవ్ర చర్చ జరగగా రింకును ప్రధాన జట్టులోకి తీసుకుని జైస్వాల్ను రిజర్వ్ ప్లేయర్గా ఉంచారు. అలాగే ఐపీఎల్లో మెరిసిన నితీష్ కుమార్ రెడ్డి, రియాన్ పరాగ్లను కూడా బ్యాకప్ ఆటగాళ్లుగా ఎంపిక చేశారు. హోమ్ గ్రౌండ్లో మ్యాచ్లు జరగనుండటంతో స్పిన్ విభాగానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ వరుణ్ చక్రవర్తి, రవి బిష్ణోయ్లను సెలెక్టర్లు జట్టులోకి ఆహ్వానించారు. టీ20 వరల్డ్‌కప్ 2026 కోసం ప్రకటించిన భారత జట్టులో శుభ్మన్ గిల్ పేరు లేకపోవడం క్రికెట్ అభిమానులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. గత 15 అంతర్జాతీయ టీ20ల్లో గిల్ ప్రదర్శన ఆశించిన స్థాయిలో లేదు. కేవలం 291 పరుగులు మాత్రమే చేయడం, అందులోనూ ఒక 50 కూడా లేకపోవడం సెలెక్టర్ల నమ్మకాన్ని దెబ్బతీసింది. గిల్ను వైస్ కెప్టెన్సీ నుంచి తొలగించి ఆ బాధ్యతలను అక్షర్ పటేల్కు అప్పగించడం ద్వారా ఆల్రౌండ్ సామర్థ్యం ఉన్న ఆటగాళ్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఈ నిర్ణయం చెబుతుంది.